మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టైంలో ఇదే అంబేద్కర్ గారి ఆదర్శాలని, అఫ్కోర్స్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల అద్భుతమైన విగ్రహం పెట్టినారు, దానికి సంబంధించిన సెక్రటేరియట్ కూడా పరిపాలనా వ్యవస్థలో కానీ లేదా ఎంపవర్మెంట్ దీనిలో కానీ దళిత్ ఎంపవర్మెంట్ కోసము రెండు అంశాలు అంబేద్కర్ కూడా చెప్పినాడు. ఒకటి పొలిటికల్ పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయాలి. మీరు నేను గమనించిన దానిలో కూడా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక జనరల్ కాన్స్టిట్యున్సీ అని అనుకున్న దానిలో, జనరల్ అంటే ఎవరైనా చేయవచ్చు, మీరు ఎప్పుడు అటువంటి ప్రయోగం చేసి ఒక దళిత్ లీడర్ని ఎంకరేజ్ చేసినట్టుగా?
యా ఎవరైనా చేయొచ్చు. చేసినాము చేసినాము మీరు గుర్తుంచుకోండి, అంటే ఇది ప్రభుత్వంలో రాకముందే వరంగల్ పార్లమెంట్ సీట్లో ఆనాడు జనరల్ సీట్లోనే రవీంద్ర నాయక్ గారు గెలిచినారు. ఆ రోజు ఒక ట్రైబల్ నాయకుడు ఆయన, ఆయన్ని గెలిపించుకున్నాము. తర్వాత కూడా రెండు మూడు సార్లు ప్రయోగాలు చేశారు కానీ అవి సఫలం కాలేదు.
secularism అనేటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ వాల్యూ మీద మీ స్టాండ్ ఏంటిది? ఎందుకంటే ఇవాళ దేశంలో చాలామంది దాన్ని ఒక బూచీలాగా లేదా దాన్ని ఒక వాల్యూ లాగా రెండు రకాలుగా వాడుతున్నారు. అంటే టీఆర్ఎస్గా, బీఆర్ఎస్గా లేదా ktr. I mean మీరు ఎట్లా చూస్తారు ఇండియన్ సొసైటీలో the principle of secularism కు ఉండేటువంటి కాన్స్టిట్యూషనల్ వాల్యూని మీరు పబ్లిక్ లైఫ్లోకి ఎట్లా చేస్తున్నారు?
సార్, ఒక మాట, గొప్ప మాట అంబేద్కర్ గారు చెప్పిన మాట, state and religion should never be mingled, should never be mixed. అంటే రాష్ట్రాధినేత కులం ఏదైనా మతం ఏదైనా వారు తమ ప్రభుత్వ నిర్వహణలో రాజ్య నిర్వహణలో మాత్రం ఖచ్చితత్వాన్ని పాటించాలి. మతంతో రిలీజన్తో కులంతో నిమిత్తం లేకుండానే పరిపాలన జరగాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏమంటే మెజారిటేరియనిజం అనేది ఇవాళ దేశంలో ఒక ఉప్పెనలాగా ముందుకు వస్తున్నమాట. ఒక మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు చూస్తే right wing politics are taking centre stage, which is definitely a dangerous trend. అంటే వ్యక్తిగతంగా నేను కోరుకునేది ఏమంటే, నీ కులం ఏదైనా కావచ్చు, నీ మతం ఏదైనా కావచ్చు. ఇప్పుడు kcr గారు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆయన స్వతహాగా ధార్మికుడు, ఆయనకి హిందూ ధర్మాన్ని ఆచరించే విషయంలో ఎలాంటి శశభిషలు లేకుండా యాగాలు చేస్తారు. గుడి కడితే కూడా ఎలాంటి గోప్యం లేకుండా ఆయన బ్రహ్మాండంగా బాహాటంగానే ప్రభుత్వ బడ్జెట్ నుంచే నిధులు ఇచ్చి నేరుగా చేస్తారు. అదే నిజాం చనిపోతే కూడా kcr గారు మళ్ళీ నిజాం సమాధి దగ్గర పోయి ఈయన కూడా కొన్ని మంచి పనులు చేసిండని చెప్తాడు. kcr గారు మళ్ళీ రంజాను లేదా క్రిస్మస్ లేదా బతుకమ్మ మూడింటిని కూడా సమానంగా చూసిండు. పాయింట్ ఏంటంటే సార్, నిజమైన నిజమైన ధార్మికుడు కానీ నిజమైన సెక్యులర్ వాది, నిజమైన సెక్యులర్ వాది.
కాన్స్టిట్యూషన్ మీరు చూస్తేనేమో అసలు ఇంత ఉదాత్తమైనటువంటి కాన్స్టిట్యూషన్ ఇంకొకటి లేదు. అందులో ప్రవ ప్రేంబుల్లో చెప్పినటువంటి అన్నింటిని కనుక చూసుకుంటే అసలు భారతదేశం అద్భుతంగా ఉంది. దానికి భిన్నంగా ఇంత ప్రచారం జరుగుతున్నప్పుడు రాజకీయ పార్టీలు దాన్ని కట్టడి చేయడంలో విఫలమవడం అనేటువంటిది ఈ రాజకీయ వ్యవస్థ వైఫల్యం కాదా?
మూడు రకాల ఇబ్బందులండి ఇందులో. ఒకటి, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు ఇవాళ రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలుగా నిష్పక్షపాతంగా ఈ దేశంలో లేవు. మీరు చూడండి, నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన సంస్థలు ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ, రాజ్యాంగబద్ధమైన గవర్నర్ పదవులు కానీ, ఇవేవి కూడా ఈరోజు వివక్షకు రాజకీయాలకు అతీతంగా పనిచేయడం లేదు. Number one. Number two, majoritarianism అనేది ఒకసారి ఒక ఉప్పెనలాగా, ఒక ఉన్మాదంలాగా వచ్చినప్పుడు రాజకీయ పార్టీలు కూడా ఆ ఉప్పెనలో కొట్టుకొని పోయే ప్రమాదం కూడా వస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అసలు మూడు అంకెలు చేరుకుంటుందా లేదా అనే ఒక పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం పదేళ్ల తర్వాత ఈ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇంత వైఫల్యం చెందిన తర్వాత కూడా కాంగ్రెస్ మూడు అంకెలు దాటి చేరుకుంటుందా ప్రధాన ప్రతిపక్షం అనే వాదనే వస్తుందంటే దానికి కారణం కూడా ఈ మెజారిటేరియనిజం. రెండవ ప్రమాదం. మూడవది, అన్నింటికి మించిన ప్రమాదం, ఏ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అయితే ఉండాలని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్రవచించినారో ఇవాళ వాటి స్పిరిట్ మాత్రం స్పిరిట్లో అది అమలు కావడం లేదు. ఇది వాస్తవం. ఇవాళ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ని చూడండి, నేను మా వ్యక్తిగతమైన విషయాలు మాట్లాడట్లేదు. చూడండి, ఈ దేశంలో ఉండే ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళందరూ దుర్మార్గులు, వాళ్ళని జైల్లో పెట్టండి. అదే వాళ్ళు వచ్చి మళ్ళీ మనతో చేరితే వెంటనే వాళ్ళన్నిటి కేసులు కానీ ఇంకోటి కానీ పోతాయి. ఇవన్నిటి వల్ల ఏం జరుగుతుందంటే ఒక భయోత్పాతమైన వాతావరణం రాజకీయంగా, వీళ్ళకి ఎదురుపోతే మనుగడ ఉండదు, అస్తిత్వం ఉండదు అనే ఒక పరిస్థితి రావడం వల్ల గొంతులు చాలా మూగబోయినాయి. అదర్వైజ్ అసాధారణంగా పోరాటాలు చేసే పోరాట పటిమ ఉన్న వాళ్ళు కూడా చాలామంది గొంతులు మూగపోయిన పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. అసలు రేస్ అంటూ ఉంటే అంటారు కదా, ఒక ఎలక్షన్ రేస్ అంటూ ఉంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అని చెప్పారు కాన్స్టిట్యూషన్లో అంబేద్కర్ గారు.
అంటే నేను ఒక ప్రశ్న ప్రేక్షకుల కోసం అడగాల, ఈ గొంతులు నొక్కడం అనేది అధికారంలో ఎవరుంటే వాళ్ళు చేస్తారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు గొంతులు నొక్కినారు కదా.
ఏ గొంతులు నొక్కాం ఒకటి చెప్పండి నాకు. మేము గొంతులు నొక్కే ఉంటే, మేము కనుక అట్లాంటి వ్యవహారమే చేసే ఉంటే ఈరోజు తెలంగాణలో మేము ఓడిపోయే పరిస్థితి రాదు కదా. ఇప్పుడు ఎట్లయితే మోడీ గారు ఏకపక్షంగా రేసులో ఒకరే పరిగెడుతున్నట్టుగా ఒక వాతావరణం ఏదైతే కల్పిస్తున్నారో ఆ వాతావరణం తెలంగాణలో లేదు కదా.
కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్లోనే కనుక చూసినట్టయితే రేపటి భారతదేశం ఎట్లుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే ఒకటే అనుకుంటున్నా సార్, అల్టిమేట్గా మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యక్తులు అపరిమితమైన అధికారం, అపరిమితమైన శక్తి సంతరించుకున్నప్పుడు డెఫినెట్గా ఈ దేశంలో ఒక తిరుగుబాటు తత్వం అయితే ఉన్నది, తప్పకుండా వస్తుంది. సందర్భం వచ్చినప్పుడు సందర్భానికి అనుగుణంగా రియాక్ట్ అయ్యే తత్వం భారతదేశంలో ఉంది, తెలంగాణలో ఉంది, ఈ దేశ ప్రతి పౌరుడిలో కూడా ఉంది. అంటే బియాండ్ the point ఏది చేసినా అతి అనర్థదాయకం అంటారు కదా, డెఫినెట్గా తిరుగుబాటు వస్తుంది. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు, ఈసారి ఎలక్షన్ గెలిస్తే వెయ్యేళ్లకు సరిపడా మార్పు తెస్తానంటున్నాడు ఆయన. మరి వెయ్యేళ్ల మార్పు అంటే ఏందో నాకే తెలియదు, ఎందుకంటే అందరం బతికేది డెబ్బై ఎనభై ఏళ్ళు, ఎక్కువ ఎక్కువ వందేళ్ళు.
అంటే వెయ్యేళ్ళ కనంటే వాళ్ళు ఒకవేళ నిజంగానే కనుక ఇప్పటి ఎలక్షన్స్ వస్తే మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడవుతాయో ఇంకెవరికి తెలియదు. ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేటప్పుడు ఒక హోప్ఫుల్ లీడర్షిప్, యూత్ లీడర్షిప్ ఉంది. అంటే నాకు వ్యక్తిగతంగా నేను చూస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళు, అఖిలేష్ లాంటి వాళ్ళు, లేదా సచిన్ పైలట్ లాంటి వాళ్ళు, లేకపోతే అంటే కొంచెం మాట్లాడేటప్పుడు కానీ లేదా వాళ్ళ ఆలోచనలో కానీ కొంత మోడర్న్ ఇది ఉన్నటువంటి వాళ్ళు, ఈవెన్ జ్యోతిరాదిత్య సింధియా లాంటి వాళ్ళు, అంటే ఏదైనా ఒక ఒక యూత్ కన్సార్షియం లాగా యూత్ లీడర్షిప్ అంతా ఒకటి వచ్చి ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన చూపిన మార్గం, దీన్ని కాపాడుకోవడం కోసము మీలాంటి వాళ్ళు ఒక ఎఫర్ట్ పెట్టొచ్చు కదా. మీరు మిగతా వాళ్ళు పెడుతున్నారు, ఒక్క పొలిటికల్ ఇనిషియేటివ్ రావట్లే. ఎందుకని అటువంటిది ఒకటి ప్రయత్నం చేయకూడదు?
ఒక్కటి వాస్తవం చక్రపాణి గారు, రాజకీయాలు అశాశ్వతం, పార్టీలు అశాశ్వతం, పొజిషన్లు కూడా అశాశ్వతం, జీవితమే అశాశ్వతం, కానీ దేశం మాత్రం శాశ్వతం.
that's why నేను
ఈ దేశం ఉంటుంది, మేము అందరం పోయిన తర్వాత కూడా ఉంటుంది, మనందరం పోయిన తర్వాత కూడా ఉంటుంది. కాబట్టి ఈ దేశం ఇంత గొప్ప దేశం, ఇంత అద్భుతమైన ఫ్యూచర్ ఉన్న దేశం, ఇంత అద్భుతమైన సామర్థ్యం ఉన్న దేశం, ఇది ఒకవేళ అపసవ్య బాటలో పోతే మాత్రం అందరం కూడా తర్వాత బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది.
పోతుంది ఆల్రెడీ.
కాబట్టే కాబట్టే తప్పకుండా మీరు అన్నట్టు అందరం కూడా కలిసికట్టుగా కదలాలి.
ఈ దేశాన్ని రక్షించుకోవడానికి, లేదా ఈ దేశాన్ని రక్షించుకోవడం అనేది కేవలం అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, అంబేద్కర్ విలువల్ని కాపాడుకుంటేనే దేశాన్ని కాపాడుకోవడం అవుతుంది. మీరు ఇమీడియట్గా ఒక మూడు అంశాలు ఈ దేశాన్ని కాపాడడానికి అంబేద్కర్ దృక్పథంలో ఏమి ఇమీడియట్గా చేయాల్సినటువంటి అంశాలు అనేటివి అని చెప్పగలుగుతారా?
నాకు తెలిసింది నెంబర్ వన్ జరగాల్సింది తెలంగాణలో జరిగినట్టుగానే proliferation of residential schools across the country. సమానత్వం రావాలి అంటే విద్యతోనే వికాసం వస్తుంది, వికాసంతోనే సమానత్వం వస్తుంది అనేది నిర్వివాదం. అది జ్యోతిబా పూలే చెప్పినా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినా, ఆ రకమైన సంస్కృతి దేశం అంతా రావాలి, యువశక్తిని ట్యాప్ చేయాలి, నెంబర్ వన్. రెండవది నేనైతే బలంగా విశ్వసించేది, the only way to fight caste is capital. ఈ వ్యవస్థలో సమానత్వం రావాలి, కాస్ట్ని క్యాపిటల్తోనే డెఫినెట్గా రెక్టిఫై చేయొచ్చు అనేది నా బలమైన అభిప్రాయం.
మానవత్వం తీసుకురావడం, that is second.
మూడవది అన్నింటికంటే ముఖ్యమైనది నన్ను అడిగితే, ఈ దేశం మరొక వెయ్యేళ్ల పాటు, వందేళ్ల పాటు, వెయ్యేళ్ల పాటు ఒక పరిపక్వత చెందిన మెచ్యూర్ డెమోక్రసీగా విలసిల్లాలి అంటే ఒకటి మాత్రం జరిగి తీరాల్సిన అవసరం ఉంది. It should become a representative democracy, having voice, giving voice to everybody. So ఈ మూడు చేయగలిగితే, విద్య, fighting caste with capital and making it a truly representative democracy where every section is represented in parliament and state assembly. అప్పుడు అందరి వాయిస్ వినబడుతుంది, అందరి వేదన వినబడుతుంది, ప్రభుత్వాలకు రెక్టిఫికేషన్ చేసుకునే అవకాశం.
Let us hope మీలాంటి యువ నాయకత్వం, మీరు ఇందాక చెప్పినట్టుగా ఈ ఎలక్షన్ల సీజన్స్ తోటి సంబంధం లేకుండా ఒక డిఫరెంట్, అంటే సొసైటీ, దేశం ఏమైపోయిందంటే చాలా ఫ్రాగ్మెంటల్గా ఎక్కడోళ్ళు అక్కడ మాట్లాడుకునేటువంటిది అయింది. దీనికి ఒక నేషనల్ ఫోరం తయారు కావాల్సిన అవసరం ఉంది. అది పొలిటికల్ లీడర్షిప్లో తయారు కావాల్సిన అవసరం ఉంది. ఎక్కడోళ్ళు అక్కడ మాట్లాడితే దానివల్ల ఉపయోగం లేదు. అటువంటిది ఒకటి రావాలి. ఈ దేశ మౌలికమైనటువంటి రాజ్యాంగ విలువల్ని రక్షించుకోవడానికి మీరు ఏదైతే మనము ఈ ఈ secularism అంటామో, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి లిబర్టీ అంటాము, లేదా మిగతా ఇష్యూస్ ఏవైతే భారత రాజ్యాంగం మనకు ప్రసాదించిందో, కల్పించిందో, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఏ మార్గం అయితే చూపించినాడో ఆ మార్గం నుంచి దేశమే డీరైల్ అవుతుంది, డీవియేట్ అవుతుంది. కాబట్టి దీన్ని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం యువ నాయకత్వం చేయాలనేటువంటిది నా సలహా.
నా ఎఫర్ట్ అయితే నేను బ్రహ్మాండంగా పర్సనల్గా కానండి, పార్టీ పరంగానండి, నా ఎఫర్ట్ నేను పెడతాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా చాలా విషయాల్ని మనసు విప్పి మాట్లాడుకున్నందుకు, ఇది కేవలం మన సంభాషణ మాటల వరకే కాకుండా మనం అనుకున్నటువంటి ఏదో ఒక రూపంలో కార్యరూపం దాలిస్తే కార్యరూపం దాల్చితే మనకి దేశంలో కొంత మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం నెరవేరుతుందని ఆశిద్దాం. Thank you.